కోటి రూపాయల విలువ చేసే గంజాయిని రాచకొండ ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నామని సిపి సుధీర్బాబు వెల్లడించారు. ఉత్తరప్రదేశ్కు చెందిన వికాస్ త్యాగి, అబ్రార్, అమీరుద్దీన్లు ఈ గంజాయిని ఏపీ నుంచి ఉత్తరప్రదేశ్కు తరలిస్తున్నారు. పోలీసులకు చిక్కకుండా టోల్ ప్లాజా వద్ద రెక్కీ చేస్తారు. అర కిలోమీటర్ ముందు దిగి నడుచుకుంటూ తిరిగి టోల్ ప్లాజా వద్ద పోలీసుల హడావిడిని చెక్ చేసుకుని స్మగ్లింగ్ చేస్తున్నట్లు తేలింది. వీరి వద్ద నుంచి ఒక కారు, 4 మొబైల్స్, 360 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశామని తెలిపారు.
మీరట్ నుంచి నివాసంలో ఉన్న వాళ్ళు, they staying Meerut. ఇటువంటి యాక్టివిటీలో ఉండడం, తీసుకెళ్ళి సప్లై చేయడం అనేది వాళ్ళు కొంచెం పేమెంట్తో పాటు అందులో ప్రాఫిట్స్లో కూడా ఒక షేర్ ఉంటుంది. So they are peddlers one way, they are I mean addicts, and they are also transporting these materials to different part of the country.
Balaji, Balaji,
Maybe international మార్కెట్లో కూడా దీన్ని స్మగుల్ చేయడానికి డిఫరెంట్ రూట్స్లో వీళ్ళు యూజ్ చేస్తున్నారు.
4 minutes
This is the total worth 1 crore rupees.
cut చేసి.
మేము మీకు చెప్పేది ఏంటంటే, ఇటువంటి సమాచారం ఎవరైనా సరే మాకు పోలీసుకు, మీకు ఏ అధికారి పైన మీకు విశ్వాసం నమ్మకం ఉంటుందో, మీకు ఇంటరాక్షన్ ఉంటారో వాళ్ళు కమ్యూనికేట్ చేయండి. మేము ఫోకస్ వేలో దీని మీద ఉంటాం. మీ ఇన్ఫర్మేషన్ సీక్రసీ మెయింటైన్ చేస్తాం. ఇది మీరు ఒక యూనిట్లో చేస్తున్నారు, ఒక డిస్ట్రిక్ట్లో చేస్తున్నారు కాదు, ఎంటైర్ స్టేట్ మీ మీద ఫోకస్ ఉంది కాబట్టి ఇక్కడికి వస్తే తెలంగాణ నుంచి ట్రాన్స్పోర్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి అది యూపీ వెళ్తుంది. సో ఏదైనా మన ట్రాన్స్పోర్టేషన్ అయినా కానీ, వేరే కల్టివేషన్ కానీ, ఎటువంటి యాక్టివిటీ కానీ, స్టోరేజ్ కానీ ఉంటే మనం వాళ్ళని తప్పకుండా పట్టుకుంటాం, వాళ్ళని శిక్షించే విధంగా చేస్తాం. కాబట్టి this are the thing we should really communicate to the society of that criminal గ్యాంగ్స్కి.